నమస్తే అండి, నా పేరు శైలు. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, local Khammam cross road, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. ఈరోజు మీ ముందుకు Ertiga Ertiga వెహికల్, మార్కెట్లో హైయెస్ట్ డిమాండ్ వెహికల్. ఈ vehicle Ertiga vehicle two thousand fifteen model V D I vehicle చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ మన లోకల్ మన ఆఫీస్లో ఉంది. సూర్యాపేట ఖమ్మం క్రాస్ రోడ్ శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ఈ వెహికల్ మొత్తం మీకు చూపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఢిల్లీ వెహికల్ అండి. ఢిల్లీ వెహికల్ తెలంగాణకు వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది, తెలంగాణ లోకల్లో ఉంది. మన తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. ఇది ఆంధ్ర పోవాలంటే ఎన్ఓసి ఇన్వాయిస్ కావాలంటే మళ్ళీ లైఫ్ ట్యాక్స్ వస్తుంది కాబట్టి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది ఈ వెహికల్. తెలంగాణ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాల్ చేసండి. మా నెంబరు బండి గురించి చెప్తానండి, నెంబర్ ఇస్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ఈ వెహికల్ మొత్తం మీకు చూపిస్తానండి. Ertiga Vdi అండి, ఎస్హెచ్పిఎస్ కాదు, Vdi. చాలా డిమాండెడ్ వెహికల్ అండి ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఎయిటీన్ వస్తుందండి. లోకల్లో ఎయిటీన్ వస్తుంది, నా హైవేలో ఎయిటీన్ ట్వంటీ ప్లస్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీకు వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం, వెహికల్ చూపిస్తానండి. ఫ్రంట్ వ్యూ అండి vehicle, bumper to bumper okay ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. టైర్ల కండిషన్కి వస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. సీల్ టైర్ వేయడం జరిగింది వెహికల్కి. అపోలో టైర్ అండి, ఫోర్ జీ లైఫ్ టైర్. చాలా బాగుంది వెహికల్ కండిషన్. యానివర్సల్ ఎడిషనల్ అండి, ఎడిషనల్ లేదండి, ఆప్షనల్ కాదు. ఈ వెహికల్కి క్యారల్ కూడా ఉందండి. Original door, central A C వస్తుంది, నాలుగు పవర్ విండో వస్తుంది. చాలా స్మూత్ అంటే స్మూత్గా పడుతున్నాయండి డోర్లు. ఒరిజినల్ వెహికల్, Diesel వేరియంట్ అండి ఇది. నాలుగు సీల్ టైర్లే ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ బాగున్నాయి, ఫ్రంట్ వ్యూ బాగుంది. సో మీకు ఇంటీరియర్ చూపిస్తానండి. దీనికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. చాబీ ఉందండి.
రీడింగ్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు తిరిగింది. సో ఒకసారి బండి స్టార్ట్ చేద్దామండి. చాలా నీట్ అంటే నీట్గా స్టార్ట్ అవుతుంది బండి. ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ స్టార్టింగ్ ప్రాబ్లం కానీ లేదు. ఏసీ ఫుల్ చిల్డ్ అండి. Android music system, reverse cam ఉంటుంది. గేర్ షిఫ్టింగ్ చూసుకుంటే first gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse reverse gear అనేది. రివర్స్ గేర్లో దీనికి రివర్స్ క్యామ్ కూడా వస్తుంది. రివర్స్ క్యామ్ కూడా పనిచేస్తుంది. చాలా నీట్ కండిషన్లో ఉంది. ఏసీ చాలా బాగా వస్తుంది. చాలా నీట్గా స్టార్ట్ అయింది బండి. సీట్ కవర్లు సీట్ కవర్లు ఇది ఒకటి, డ్రైవర్ డ్రైవర్ సీట్ ఒకటి సీట్ కవర్ వాంటెడ్ ఉంది. మిగతా సీట్ కవర్లు బాగున్నాయి. ఇది చాలా నీట్గా ఉన్నాయి. వెహికల్కి ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ చేసే ఉంది. బేబీ సీట్స్ అన్ని సీట్ కవర్లు ఓకే. ఒక డ్రైవర్ సీట్ ఒకటే కొంచెం చిరిగిందండి, సెంట్రల్ ఏసీ. ఇప్పుడు ఇంజన్ పరంగా చూసుకుంటే chassis number chassis number original ఉంది. పిల్లర్ ఒరిజినల్, బానెట్ పట్టి, లెఫ్ట్ సైడ్ పిల్లర్ చూసుకుంటే ఒరిజినల్ ఉంది. రస్ట్ కానీ ఇక్కడ ఏం లేదు. Battery okay. Engine చాలా నీట్గా ఉంది. గుడ్ కండిషన్లో ఉంది. ఇంకా టైమింగ్ చైన్ కూడా వేయలేదు. ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ చేయండి. చాలా స్మూత్ అంటే స్మూత్గా స్టార్టింగ్ ట్రబుల్ ఎక్కడ లేకుండా నీట్గా స్టార్ట్ అయింది. చాలా బాగుంది. ఇంత సౌండ్ లేదండి ఇంజన్లో, డిస్టర్బెన్స్ లేదు. నీట్ సౌండ్ ఉంది. ఒకసారి ఎక్సలేటర్ చేయండి సార్.
చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. ఎవరు తీసుకున్నా చాలా బాగుందండి ఇది Ertiga వెహికల్, Ertiga. ఓకేనండి, వెహికల్ వీడియో మొత్తం వ్యూ చూసారు కదా, వెహికల్ మొత్తం చూపించానండి మీకు. ఏ గ్లాసు బ్రేక్ అవ్వలేదు, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఒరిజినల్ ఉందండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఇప్పుడు వీడియో మొత్తం చూసారు కదా, ఈ బండి వెహికల్ మొత్తం చూసారు కదా. Maruti Suzuki Ertiga Vdi vehicle అండి. వెహికల్ చాలా బాగుంది. తొంభై ఎనిమిది వేలు తిరిగింది. మాన్యువల్ గేర్ అండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, పవర్ విండో, సీల్ టైర్లు, insurance valid. Vehicle oil change చేసింది, చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఏడు లక్షల పదిహేను వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందంటే కొంచెం బార్గెనింగ్ ఉంది. కింద మా నెంబర్ ఇస్తామండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. ఈ వెహికల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చండి. ఈ వెహికల్ సూర్యాపేట లొకేషన్ ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉందండి. మన ఆఫీస్లో ఉంది. మన ఓనర్ గారిని పిలిపిస్తాం. మీరు ఇంట్రెస్ట్ ఉంటే పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టు ఉందంటే కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.